అన్నా నమస్తే, మీ పేరు?
నమస్కారం. కొల్లూరు సన్ని,
ఏం పని చేస్తారు?
Transport business.
Transport business ఎలా ఉంది వ్యాపారం?
పర్లే బాగానే ఉంది. అంత ముందల ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది.
అన్న ఇప్పుడు చూసుకుంటే
అంటే ఇదివరకు అనేసరికి రోడ్డు మీద నానా అవస్థలు పడేవాళ్ళం. రోడ్లు గుంతలు ఇవి చాలా ఉండేవి. ఇప్పుడేమో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బాగుపడ్డాయి. మాకు ట్రాన్స్‌పోర్ట్ వెహికల్స్ నడవడానికి కూడా సులువుగా ఉంటుంది ముందల మెయిన్.
అన్న
దానివల్ల మాకు మైలేజ్ కలుగుతుంది.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది అసలు కూటమి ప్రభుత్వ పరిపాలన?
ఇంతకు ముందల టీడీపీ ప్రభుత్వం జగన్ రాకముందల చేసింది. దాని మీద ఇంకా మెట్టింపు పరిపాలన ఇస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరు మీద 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు.
ఓకే.
ఎలా అనిపించినాయి ఆ 3 పథకాలు ప్రజలకి?
పథకాలనేసరికి అయి కామను. కాపోతే జనాల్లోకి ఆ 6 అన్న పదమే గానీ, అయి 3 పథకాలు ఇప్పటికొచ్చినియి. మూడిట్లిలో ఇప్పటికి మెరుగైన పథకాలు అయన్నీ 3. ఇంకా మిగతా 3 కూడా అయి త్వరలో రాబోతున్నాయి అని రాబోతున్నాయి ఇంకా. వీలైనంత వరకు అయి తొందరలో వస్తాయి. ఇంకా జనాలకు కూడా ఆ పథకాల వల్ల ఎంతో ఉపయోగం ఉండిద్ది.
అన్న ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తున్నారు.
అది కంపల్సరీ పడుతున్నాయి కదా తొందరకి. ప్రతి చోట ప్రతి వీధిలోకెళ్ళి అడిగినా గాని చెప్తారు. చిన్న పిల్లోడిని అడిగినా గాని చెప్తారు. మాకు పడుతున్నాయని.
ప్రతి చోట పడుతున్నాయి.
హ్మ్.
అన్న ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పెడతా అంటున్నారు.
ప్రతి ఊర్లో. అవును.
నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
దాని ఆ పథకం అనేది నంబర్ 1 ఆల్రెడీ తెలంగాణలో జరుగుతుంది. ఇక్కడ రావాలని మేము కోరుకుంటున్నాం. దానివల్ల మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆగస్టు 15కి మేము ఇట్టా రిలీజ్ చేస్తాం ఈ పథకాన్ని అనేసరికి ఆడోళ్ళు కూడా ఎంతో అంటే కొంతమంది అవస్థలు పడేవాళ్ళు కూడా ఉంటారు. ఏది ప్రయాణించేటప్పుడు కొన్ని కొన్ని కారణాల వల్ల ఒక ఊర్లో వాళ్ళు ఒక చోటకి వెళ్తానికి కూడా ఇబ్బందులుగా ఉంటాయి. అంటే లేనోళ్ళు కూడా ఉంటారు. అది కూడా ఆలోచించాలి కదా! దానివల్ల ఎంతైనా పేదవాడికి న్యాయం జరిగిద్ది ఈ ప్రభుత్వంలో.
అన్న ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
అంతకుముందలే చెత్తగా జరిగేది. ఏది విద్యా సంస్థలనేది వాళ్ళ ఇష్టం రాజ్యంగా జరిగేది. ఇప్పుడు ఒక క్రమశిక్షణలో జరుగుతున్నాయి విద్యా సంస్థలు. ఇదివరకనేసరికి అది వాళ్ళు డబ్బులు జేబులో ఏసుకుంటాకి ఎన్నో ఆటిలికి బడి అన్న పథకం అంటే అదేంటిది వాళ్ళేదో పథకం తీసుకొచ్చారప్పుడు. మనబడి ఏదో పెట్టారు. వాళ్ళ రంగులని అయ్యని దాన్ని ఊరినే జస్ట్ వాళ్ళొక నేమ్ యాడ్ చేసుకొని డబ్బంతా లాక్కున్నారు. దానివల్ల ఉపయోగం ఏం లేదు. విద్యార్థులకు కూడా. ఇప్పుడు బాగుపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు విద్యార్థులు. ఇప్పుడు కొంచెం వాళ్ళు ఇంకా డెవలప్‌మెంట్ కూడా జరుగుతుంది. ఈ చంద్రబాబు నాయుడు ఇంకా దాన్ని ఇంకా మెరుగుపరిచేలాగా ఇంకా కృషి చేస్తున్నారు దానికి.
మనం ఇప్పుడు చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఓకే. ఆయన అనుభవం లేకపోయినా గానీ, ఇప్పటికి ఆయన తెలుసుకొని కొన్ని కొన్ని విషయాలను ఇంకా మెరుగుపరిచేలాగా చేస్తున్నారు. అంటే అది నాకు చిన్నదే అని లెక్కతనం ఏం లేకుండా, అది చిన్నదైనా గానీ దాని గురించి అవగాహన తెలుసుకొని మరీ, అది ఎలా చేయాలి? ఏంటి? ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పథకం లేదా పథకం అనో లేకపోతే వేరే వేరేది ఏదైనా గానీ ఇప్పుడు దాని గురించి ఆలోచించి మరీ మెరింపు రెట్టింపులాగా చేస్తున్నారు. ఆయన కూడా బాగా పరిపాలిస్తున్నారు. దానివల్ల ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది.
మనం ఇప్పుడు చూసుకుంటే మద్యం లిక్కర్ స్కాములో మాజీ మంత్రి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
అయితే జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
కర్మ ఎవరినైనా తీసుకెళ్ళిద్ది. అది తప్పు చేసామని వాళ్ళకి కూడా తెలుసు. కాతే అది తప్పు కాదని వాళ్ళు అంటారు. కానీ అది అన్యాయమే చేశారు వాళ్ళు. అంటే అది స్కామే. ఆ స్కామ్‌లో ప్రతి ఒక్కరు బలవ్వాల్సిందే. బలవుతారంతే. అది.
మనం ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారనుకుంటే ఆయన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా, నేలమట్టం అయిపోద్ది అంటారు?
హ్మ్. ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు ఆ పార్టీలో అసలైనోళ్ళు? షర్మిలానేమో లేదు. వేరే పార్టీ పెట్టింది. ఇంకెవరున్నారు ఆ పార్టీలో నుంచి? ఇంకెవరున్నారు దానికి సంబంధించినోళ్ళు? ఎవరు లేరుగా.
అన్న
అదొక నాకు తెలిసి అదొక చెత్త పార్టీ. అది. ఒక విషయంలో చెప్పాలంటే.
ఇప్పుడు చూసుకుంటే అన్న, మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని ఇదివరకు అనేక రకాలుగా బూతు పురాణాలతో అనేక బూతు మాటలు మాట్లాడుతూ ఇదివరకు టీవీలు ఎక్కువగా కనిపించేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు కనబడతలేదు? ఏమైపోయాడు అసలు?
తెలిసిందిగా ఇప్పుడు మనం చేసిన అక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అయన్నీ తీస్తారు. మనకి ఖచ్చితంగా శిక్ష, అది ఒకవేళ కేసయినా గాని శిక్ష పడిద్దని అతనికి తెలుసు. అందువల్ల అతనికి ఇప్పుడు ఇదివరకన్నా రేజ్ ఇప్పుడు లేదు గదా!
ఇంతవరకేమో ఎవడైతే నాకేంటి, ఏంటి అయ్యి అన్నాడు. ఇప్పుడేమైనా అంటున్నాడా? అధికారం ఉన్నంత సేపే ఎవడైనా గాని మాట్లాడేది. అధికారం లేనప్పుడు పిల్లల్లో కూర్చుంటారు ఇంట్లో.
అని ఇప్పుడు చూసుకుంటే రోజా కూడా ఇదివరకు అనేక రకాల వ్యాఖ్యలు చేసి అనేక రకాల వేషాలు వేసేది.
హ్మ్.
మరి ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మమ్మల్ని రోజాని తిట్టిందని రోజా ఏడుస్తూ ప్రెస్ మీట్లు పెడుతుంది.
హ్మ్.
ఏమంటారు దానికి మీరు?
వాళ్ళొక సినీ సంబంధించిన యాక్టర్. వాళ్ళు ఏదైనా చేస్తారు. ఇప్పుడు నవ్వించడం తెలుసు, ఏడిపించడం తెలుసు. అలా అని దాన్ని ఒక పాత్రలో దిగుతామంటే దాన్ని ఎలా పోషించాలనేది ఆవిడకి బాగా తెలుసు. ఈ ఒక్క ముక్కలో ఇదంతా సమాధానం మొత్తం. ఇక అది ఏడుపులవని, పెడబొబ్బులవని ఏదైనా గానీ ఆమెకే సాధ్యం. అయన్నిటికి దాని వెనకాల ఉన్న సపోర్ట్ పరంగా వచ్చే నాయకులైనా గానీ, ఏదైనా గానీ ఆమెకే సాధ్యం. ఆళ్ళని చూసి ఈమె కొంచెం రెచ్చిపోతుంది అంతే.
కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
అలా 100కి 100 కూడా తక్కువే. 100కి ఇంక పైనే ఇవ్వచ్చు. అసలు ఆ మాట కూడా అడగకూడదు. 100కి 100 అనేది కూడా. అలా అంతకు మించి చేస్తుంది ఈ ప్రభుత్వం.
అని ఇప్పుడు
వచ్చిన సంవత్సరంలోనే ఇన్ని చేస్తుందంటే ఇంకా 4 సంవత్సరాలుంది. ఇంకెన్ని చేస్తుంది ఊహించుకోండి.
చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి ప్రభుత్వంలో సంవత్సరంలోనే వ్యతిరేకత వచ్చింది, పథకాలు ఏమీ ప్రజలకు అందట్లేదు అంటున్నారు.
ఇంకా. హ్మ్.
నిజంగా ప్రజలకు పథకాలు అందట్లేదా? నిజంగా వ్యతిరేకత వచ్చిందంటారా?
ఇప్పుడు పుట్టించే పుహార్లు ఎన్నో ఉంటాయి. ఒకసారి ప్రతి ఊర్లో, ప్రతి వీధిలోకి, ప్రతి జిల్లాలోకి ఎళ్లి అడిగితే తెలిసిద్ది. పథకాలు అందుతున్నాయా లేదా అనేది. అది. ఏదో మాటకి పై పై ఏది అది రాట్లా, అది పథకం జరగట్లేదనేది వాళ్ళ ఆరోపణ అంతే. అది ఒక ఒక రేంజ్‌లో ఉన్న పార్టీని దాన్ని డౌన్ చేయాలి. ఎలా డౌన్ చేయాలి?
ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది.
హ్మ్.
ఏమంటారు? అంటే శవం ఉన్న చోటకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారా, లేదంటే ఆయన వెళ్ళిన చోటే శవం అవుతుందంటారా?
అది ఫ్యామిలీలో ఉన్న ఫస్ట్ వారసత్వం అది. రాజకీయం రాజకీయం అంటే రౌడీయిజం అనేది జగన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక రౌడీ ఫ్యాక్షనిస్ట్ దాంట్లో వచ్చినోడు ఫ్యాక్షనిస్ట్‌లానే ఎళ్ళిపోతా ఉంటాడు. అది కిందకేమని పైకని. అది.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారి పేరు, మీ ఎమ్మెల్యే గారి పేరని ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన?
చింతమనేని ప్రభాకర్. అబ్బో! సూపర్, ఆయన గురించి చెప్పక్కర్లా.
ఇప్పుడు చూసుకుంటే ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆయన నిజంగా ఆదుకుంటున్నారా?
ఆ! ఖచ్చితంగా. ఎక్కడ ఏ సమస్య ఉన్నా గాని ముందల నేనున్నా అంటున్నాడు.
అది చిన్న విషయం అయినా కానీ, అది తను రాకపోయినా కానీ తన మనుషులతో అయినా కానీ ఆ వ్యవస్థని మొత్తం టేకప్ చేసుకుని వాళ్ళ ద్వారా అది ఏ చిన్న లోటు రాకుండా ఒక పర్సన్కి చూస్తున్నాడు.
Thanks.
ఏ ఇష్యూ అయినా కానీ అది.
Thanks అన్న.